అందరికీ నమస్కారం. దిగజారుడు రాజకీయాలకి care of address YSR party. ఈరోజు వైసీపీకి ఉన్నటువంటి సిద్ధాంతమే అబద్ధాలు చెప్పడం, విషప్రచారం చేయటం. మరి గతంలో మనం చూసాం వాళ్ళ యొక్క సంస్కృతి, సంస్కారం. ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజా వ్యతిరేక నిర్ణయాలు కోర్టులు తప్పుపడితే జడ్జిల మీదే తప్పుడు కామెంట్లు పెట్టించడం, సోషల్ మీడియా వేదికగా ఇష్టం వచ్చినట్లు అసత్య ప్రచారాలు చేయటం, సొంత బాబాయ్ హత్య జరిగితే ఆ హత్య ఎవరు చేశారో ఇవాళ అందరికీ తెలుసు. నారాసుర రక్త చరిత్ర అంటూ విష ప్రచారం చేశారు ఆ రోజు. ఇవాళ అవన్నీ కూడా బయటకు వచ్చి సొంత చెల్లిని, బాబాయ్ కూతుర్ని ఎలాంటి వాళ్ళ క్యారెక్టర్ మీదే అసాసినేషన్ చేసినటువంటి సందర్భం చూస్తే ఇంతకంటే నీచమైనటువంటి వ్యక్తులు ఎవరు ఉండరేమో ఈ ప్రపంచంలో నాకు తెలిసాక. సొంత బాబాయిని హత్య చేయించారు. ఆ హత్య నెపాన్ని ముందుగా నారాసుర రక్త చరిత్రను చంద్రబాబు నాయుడు గారు వేయాలని ప్రయత్నం చేశారు. తర్వాత వాస్తవాలు బయటకు వచ్చి మాట్లాడిందని చెప్పి బాబాయ్ చెల్లి మీదే మరి వాళ్ళే వాళ్ళ భర్తే చేశాడని చెప్పి ప్రచారం చేశారు. సొంత చెల్లి మీద చూసాం, ఆ సోషల్ మీడియాలో సాక్షిగా ఎంత దారుణంగా వాళ్ళు చేసినటువంటి సందర్భాన్ని చూసాం. పింక్ డైమండ్, తిరుమల తిరుపతి దేవస్థానంలో పింక్ డైమండ్ గురించి మరి ఎలాంటి రాజకీయాలు చేస్తారో చూసాం. చివరికి అది చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందని చెప్పి ప్రచారం చేశారు. ఒక ఫేక్ వైసీపీ పార్టీ అంటేనే ఒక ఫేక్ పార్టీ. తర్వాత కోర్టులో మరి కోర్టులో వేస్తే మళ్ళీ అది విత్డ్రా చేసుకోవడానికి వాళ్ళే గవర్నమెంట్ రాగానే వాళ్ళు చేసినటువంటి పరిస్థితి. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యావత్ ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, రెండు రెండు కళ్ళుగా తీసుకెళ్తూ ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితిని చూస్తే ఇవాళ సాక్షి పేపర్ వేదికగా లేదంటే సోషల్ మీడియా వేదికగా ఎలాంటి దుర్మార్గమైనటువంటి ప్రచారాలు చేస్తున్నారో మనం చూస్తా ఉన్నాం. రాజధాని గురించి ఇవాళ అమరావతి రాజధానిని ఏ రకంగా మీరు చేయాలో చేసినటువంటి పరిస్థితి చూసాం. ఇవాళ అదంతా కోలుకుంటుంది. అలాగే విశాఖపట్నం పెట్టుబడులు పెట్టి విశాఖపట్నాన్ని అభివృద్ధి మీద అక్కడ మీరు నీచమైనటువంటి ప్రచారాలు చేయటం. ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నా వాటిని అసత్య ప్రచారాలు చేయటం మనం చూసాం. మొన్న పాస్టర్ ప్రవీణ్ని అతను యాక్సిడెంట్లోనూ మరి వేరు వేరు కారణాల వల్ల అతను చనిపోతే దాన్ని మత విధ్వంసానికి సృష్టించాలని ప్రయత్నం చేసినటువంటి విధానం ఇవాళ ప్రతి ఒక్కరు కూడా గమనించారు. గమనించాలా ఎలాంటి వ్యక్తులు, వాళ్ళ బుద్ధులు, వాళ్ళ ఆలోచనలు, ఒక ఫేక్ ప్రచారాలు. ఇవాళ మొన్న ఎలక్షన్ జరిగింది పులివెందుల్లో, అట్లాగే ఒంటిమిట్ట. అక్కడ జరిగినటువంటి ఎన్నికల విధానాన్ని పక్క రాష్ట్రాల నుంచి ఉన్నటువంటి వీడియోలను కొన్ని తీసుకొచ్చి బూతులు క్యాప్చరింగ్ అయిపోతా ఉంది, బూతులు రిగ్గింగ్ అయిపోతా ఉంది అని తప్పుడు ప్రచారం చేసినటువంటి విధానం. ఇవన్నీ ఇంకా ఏం సాధించాలని జగన్మోహన్ రెడ్డి గారు మీ ఆలోచన? ఇవాళ చూసాం తిరుపతి గోశాలలో అక్కడ ఆవులు చనిపోయాయని, లేదంటే అక్కడ దర్శనానికి వచ్చినటువంటి భక్తులకి క్యూ లైన్లో ఆకలితో అల్లాడిపోతున్నారని, ఇట్లాంటి ఒక విషపూరితమైనటువంటి ఫేక్ ప్రచారం చేసి లబ్ధి పొందాలనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళకి తోడుగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు. ఇవాళ గత సంవత్సరం విజయవాడలో మరి వచ్చినటువంటి వరదలకి అక్కడ అగ్గిపెట్టెలకి కొవ్వొత్తులకి 23 లక్షల రూపాయలు ఖర్చు అయితే అక్కడ అందరికీ పంచినటువంటి పరిస్థితి ఉంటే అది 23 కోట్లు అని చెప్పి తప్పుడు ప్రచారం చేయటం.
చివరికి ఎంత దుర్మార్గం అంటే గత ప్రభుత్వంలో వాళ్ళు అన్నా క్యాంటీన్లు తీసేశారు. ఇవాళ అన్నా క్యాంటీన్లు నడిపిస్తూ ఉంటే అన్నా క్యాంటీన్ల మీద కూడా ఒక ఫేక్ ప్రచారం చేయాలని చేస్తున్నటువంటి విధానం. ఇంకా ఇంతకంటే దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు ఇంకేముండవు. ఇవాళ రాష్ట్రాన్ని కష్టాలు, ఇబ్బందులు, రైతులు ఒక పక్క, రైతులకు ఎక్కడ ఇబ్బంది వచ్చినా ఇమ్మీడియట్గా వెంటనే స్పందిస్తూ, మామిడి రైతులకు ఇబ్బంది వచ్చింది, ఇమీడియట్గా మామిడి రైతులకి అక్కడ అదనపుగా డబ్బులు ఇచ్చి ఆ మామిడి రైతులను ఆదుకున్నాం. అట్లాగే పొగాకుకు సంబంధించి ఇబ్బంది వచ్చింది, మరి ఆ పొగాకునంతా కూడా కొనుగోలు చేసినటువంటి విధానం. ఇవాళ యూరియా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, ఇవాళ పూర్తిగా స్టాక్స్ పెట్టాం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కృషితో కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ మరి ఇవాళ పెద్ద ఎత్తున ఎరువులు తీసుకొచ్చి ప్రజలకు అందించాం. దాన్ని కూడా ఒక ఫేక్ ప్రచారానికి మీరు చేసినటువంటి తప్పిదాలు, ఇవన్నీ చాలా తప్పిదాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఇవాళ ఈ రకమైనటువంటి పరిస్థితులు వచ్చినాయి. ఇన్ని ఒక పక్క సంక్షేమ కార్యక్రమాల్లో అన్నా క్యాంటీన్లు కానీ, పెన్షన్లు కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, ఈరోజు తల్లికి వందనం కానీ, ఏదైతే ఇవాళ స్త్రీశక్తి కింద ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఇవన్నీ కూడా ప్రజలు చాలా చాలా అద్భుతంగా ఆదరిస్తూ ఉన్నారు. అన్నదాత సుఖీభవ, ఇవాళ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. హ్యాపీగా లేని వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో అందరూ పాడైపోవాలా, అందరూ నాశనం అయిపోవాలని కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మీ వైఖరిలో ఎటువంటి మార్పు కనబడతలేదు. మీ పెత్తందారీ పోకడలు అదే రకంగా కొనసాగుతున్నాయి. మీ పెత్తందారీ పోకడలు ఇంకా కూడా. ఒక్కొక్క నాయకుడు మాట్లాడతాడు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు. ఒకడేమో ఉత్తరాంధ్ర నుంచి లేకపోతే ఇటు రాయలసీమ నుంచి నరుక్కొస్తాం, అటు నుంచి నరుక్కొస్తాం. ఒకడేమో మాట్లాడతాడు, రప్ప రప్ప అంటారేంటి, నరికేయండి అంటాడు. వీళ్ళందరూ కూడా అబద్ధానికి గుడ్డ జగన్ అయితే దాంట్లో ఒక తాను మా బందర్లో ఉన్నట్టు పేరు నాని కూడా. ఆయన అంటే నైట్ కన్ను కొడితే అంట పొద్దునకి లేపేయాలంట. రీసెంట్గా ఇంకోటి జరిగింది మొన్న, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఏదో ధర్నాన్ని పెట్టి వాళ్ళు కొన్ని మీడియాలని వాళ్ళు ఏదో సోషల్ మీడియా వ్యక్తులను పంపించి అక్కడ వచ్చినటువంటి వ్యక్తులతో తాగిచ్చి మాట్లాడించినటువంటి సందర్భం. అతను పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి చాలా దుర్మార్గంగా మాట్లాడితే దాని మీద అక్కడ కొంతమంది జన సైనికులు వెళ్ళి అతనితో క్షమాపణ చెప్పిస్తే, పొరపాటుని చెప్పానని చెప్పి అతను క్షమాపణ చెప్తే దానికి పేరు నాని గారు మాట్లాడతారు. ఏం మాట్లాడతారు ఒకసారి చూడండి.
కొంతమంది కాపుల కుటుంబాలు కూడా విమర్శిస్తున్నాయి కదా, యాదవుల కుటుంబాలు కూడా విమర్శిస్తున్నారు కదా. యాదవులు కూడా వెళ్ళి వాళ్ళ ఇళ్ళ మీదకి వెళ్ళి ఎందుకు కొట్టలేరు? రజకుడు కాబట్టి లోకువ, ఒంటరి కుటుంబం కాబట్టి వీళ్ళ దగ్గరికి వెళ్తే మిమ్మల్ని తుంపులు తుంపులుగా కాళ్ళు కీళ్ళు ఇరిచేస్తారు కాబట్టి మీ రౌడీయిజాన్ని తీసుకెళ్లి శ్మశానంలో పాతేడతారు కాబట్టి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళరు. కొంతమంది కాపుల కుటుంబాలు.
చూశారు కదా. అంటే కులాలు మధ్యన రెచ్చగొట్టే కార్యక్రమాలు. అంటే అక్కడ చేసింది పార్టీ పరంగా చేశారా లేకపోతే వేరే రకంగా చేశారా? అక్కడ కులం పేరు ఎత్తాల్సినటువంటి అవసరం ఏముంది? ఆ మాట్లాడిన వ్యక్తి నేను ఫలానా కులం దాని గురించి మాట్లాడా? కానీ ఇక్కడ కులాలు తీసుకొచ్చి ఆ కులాల పేరుతో లబ్ధి పొందాలనే దుర్మార్గమైనటువంటి వ్యక్తులు పేర్ని నాని, జగన్మోహన్ రెడ్డి. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, ఇదే రజక కుటుంబాలకు సంబంధించి పేర్ని నాని గారు మాట్లాడారు కాబట్టి, ఇదే రజక కుటుంబాలకు సంబంధించి మచిలీపట్నంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇళ్ళన్నీ కూడా పీకిచ్చేసి వాళ్ళ మీద దాడి చేసి, అప్పుడు రజకులు గుర్తు రాలేదా? ఇవాళ ఏంటంటే రాజకీయాల కోసం ఏదైనా మాట్లాడచ్చు, ఏదైనా చేయొచ్చు. ఇంత ఒక బఫూన్లా తయారయ్యాడు పేర్ని నాని. బందర్ బఫూన్ వేషాలు వేస్తూ ఏంటో నటన. ఆస్కార్ అవార్డు వచ్చి వీళ్ళకి, ఆస్కార్ ఏమంటారు, భాస్కర్ అవార్డు. ఇంతకంటే కులాలు ఏంటండి, కులం పేర్లు ఏంటండి? అసలు ఎందుకు మాట్లాడాలి వీళ్ళు? ఎవడిచ్చారు మీకు హక్కు? ఏదన్నా ఉంటే ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయ విమర్శలు చేసుకోవడం గతంలో చూసాం, కానీ ఈ రకంగా వ్యక్తుల్ని, క్యారెక్టర్స్ని వీళ్ళతో గురువింద గింజల్లాగా మాట్లాడుతూ ఉన్నారు, పత్తిత్తుల్లాగా మాట్లాడుతూ ఉన్నారు, అసత్య ప్రచారాలు మాట్లాడుతూ ఉన్నారు. మొన్న కూడా చూసాం, జిల్లా పరిషత్ చైర్మన్ గారు ఆవిడ వెళ్ళి గుడివాడలో అక్కడ తెలుగుదేశం నాయకులు ఏదో కార్యక్రమం చేసుకుంటే వాళ్ళ మధ్యకి వెళ్ళి 3-4 సార్లు రౌండ్లు వేస్తే వాళ్ళు వెళ్ళిపోమని చెప్తున్నా వెళ్ళకుండా అడ్డం పెడితే అక్కడ ఎవరో రాయేసిరారని చెప్పి దానికి మరి ఈయనే చూసి ఆ వీడియో కూడా మరి మాట్లాడినటువంటి విధానం, రాష్ట్రం అంతా రెచ్చగొట్టాలి, బీసీలందరినీ రోడ్ల మీద తీసుకురావాలి అంటే అసలు వీళ్ళ పోకడేంటి, వీళ్ళ విధానం ఏంటి, వీళ్ళ ఒక ఉద్దేశం ఏంటి, ప్రతి ఒక్కరు కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు దేవాలయాల గురించి మాట్లాడతారు వీళ్ళు. మొన్న వచ్చింది మచిలీపట్నంలో ఉన్నటువంటి భూసమేత వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి సంబంధించినటువంటి భూములు విజయవాడ ఉత్సవానికి వాడుకుంటామని చెప్పి వాళ్ళు అడిగితే, దేవాలయానికి కూడా కొంత డబ్బులు ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్తే దాన్ని తప్పుడు ప్రచారం చేసి ఇది ప్రభుత్వం లాగేసుకుంటుందని చెప్పి మరి పేర్నాని గారు మాట్లాడినటువంటి విధానం. ఇవాళ వాళ్ళు వెళ్ళి అక్కడ చెక్కులు ఇస్తే అవి చూసి కూడా తట్టుకోలేకపోతున్నారు, మళ్ళీ కోర్టులో ఇచ్చారు. ఇవాళ వీళ్ళ పాపాలన్నీ ఒకటి బయటపడుతున్నాయి. మొన్న 2007 సంవత్సరంలో మచిలీపట్నం దగ్గర ఉన్నటువంటి దేవాలయానికి, రంగనాయక స్వామి దేవాలయానికి సంబంధించినటువంటి 5 ఎకరాల 33 సెంట్లు దగ్గర దగ్గర అవసరం లేకపోయినా ఆ భూములు ఆ దేవాలయాన్ని మెయింటైన్ చేయటానికి ధూపదీప నైవేద్యాలకి అక్కడ చాలా కోట్లు ఉన్నాయి, అన్నిటి నుంచి రెంట్లు వస్తాయి. అవసరంగా లేకపోయినా దాన్ని అమ్మించి ఆక్షన్ పెట్టించి, ఆ ఆక్షన్లో తన అనుయాయుల్ని పెట్టించి తన అనుయాయులతోనే ఎవరిని రానివ్వకుండా అక్కడ మేనేజ్ చేసి కొనుక్కుని వాళ్ళందరూ కూడా కొన్న తర్వాత బినామీలు వాళ్ళంతా కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులే కొనుక్కుని మళ్ళీ 2023లో 22లో అనుకుంటా రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. వాళ్ళ భార్య పేరున, వాళ్ళ మామగారి పేరున. అవన్నీ కూడా ప్రూఫ్స్తో మా వాళ్ళు అడిగితే ఇవాళ దానికి సమాధానం చెప్తావా పేర్ని నాని గారు? అక్కడ హై టెన్షన్ లైన్ ఉంది, టవర్ ఉంది, హై టెన్షన్ టవర్. వచ్చిన వాళ్ళందరినీ బెదిరించి ఆ టవర్ ఉందని చెప్పి ఒక్క పైసా కూడా కట్టుకున్నప్పుడు ఆ టవర్ అంతా రిమూవ్ చేసి అక్కడి నుంచి, అంటే దేవాలయాలు ఆస్తులు కొట్టేసేది మీరు, దేవాలయాల్లో బెదిరించి దోచుకున్నది మీరు, ఇంక మీరు నీతికి శ్రీరంగ నీతులు చెప్తా ఉన్నారు. తప్పుడు మాటలు మాట్లాడితే ప్రతి మాటకి జవాబు ఉంటుంది, ప్రతి మాటకి రేపు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇవాళ మీరు కులాలను రెచ్చగొట్టి, మతాలను రెచ్చగొట్టి, ఒక పక్క చూస్తేనేమో మీరు చేసినటువంటి తప్పిదాలను చూసి ఇవాళ మీరు నటనని నటిస్తున్నటువంటి విధానం ఎట్టి పరిస్థితుల్లో కూడా సహించం. మీ బియ్యం కొట్టేశారు. ఇదే పేరు నాని సొంత భార్య పేరు పెట్టినటువంటి గోడౌన్స్ నుంచి దాదాపు 8,000 బస్తాల బియ్యం కొట్టేస్తే నేను డబ్బులు కట్టేశాను, బయటపడ కట్టావు, ఎవరు కట్టమన్నారు నిన్ను? దొంగతనం జరిగిందా లేదా అక్కడ? 8,000 బస్తాల పేదవాళ్ళకి ప్రజలకు ఇచ్చేటువంటి రేషన్ డిపో బియ్యాన్ని అక్రమంగా తరలించుకుని అమ్మేసి నేను డబ్బులు కట్టేశానని చెప్పి మాట్లాడుతూ ఉన్నారంటే అక్కడ ఏ తప్పిదం జరిగినా మాదే బాధ్యత అని మీరు రాసిచ్చారు, దానికి శిక్షార్హులు అని కూడా రాసిచ్చారు. బియ్యం కొట్టేశారు. ఇవాళ దొంగ పట్టాలు బయటకు వచ్చినాయి, తప్పే ఉందన్నావు ఆ రోజున, ఆ వీడియోలు ఉన్నాయి. ఇన్ని తప్పులు చేసి అసలు ఆస్తుల గురించి మాట్లాడాలంటే మీరు ఎప్పుడున్నాయి? మీ తండ్రి గారే ఉంది, నీకేమున్నది? అవన్నీ కూడా నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత సంపాదించినటువంటి అంటే లిస్టులు లేవా అవన్నీ? మీరు వచ్చి శ్రీరంగ నీతులు చెప్తారు. దయచేసి ప్రజలను మేము కోరుతా ఉన్నాం, ఇలాంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ ఇప్పటికే మొత్తం వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి ఫ్యాను తుప్పు పట్టిపోయింది. ఇక ఇదే ప్రవర్తనతో మీరు వెళ్తే రెక్కలని మొక్కలే, ఇంకేం మిగలదు అక్కడ. ఫ్యాన్ మొత్తం కూడా భూస్థాపితం చేస్తారు ప్రజలు. ఆల్రెడీ ఇప్పుడు చేశారు మిమ్మల్ని, ఇంకా ఇంకా అయ్యే పరిస్థితి ఉంటుంది. మీకు దమ్ము లేదు. ఈ రాష్ట్రంలో మేము మంచి కార్యక్రమాలతో మెడికల్ కాలేజీలు ఒక మంచి ఆలోచనతో చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు.
ఇవాళ సీట్లు పెంచాలి ప్రభుత్వాన్ని, కానీ ప్రజాధనం ఎక్కడా కూడా పెట్టకుండానే ఇవాళ సీట్లు వస్తాయి, ఆ కాలేజీలు మళ్ళీ ప్రభుత్వానికి వస్తాయి. తద్వారా ఈ రాష్ట్రంలో మెడిసిన్ చదువుకోవడానికి పిల్లలకు అవకాశాలు వస్తాయి, తద్వారా ఆరోగ్య సమస్యలు తీరుతాయని చెప్పి ఒక మంచి ఆలోచనతో పీపీపీలో ఇస్తామంటే దాన్ని విష ప్రచారం చేయటం. ఇవాళ ఇవన్నీ మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీకి రండి, మాట్లాడదాం, చర్చిద్దాం. మీకు దమ్ము ధైర్యం లేదు, అమరావతి గురించి మాట్లాడే దమ్ము ధైర్యం మీకు లేదు. ఇరిగేషన్ ప్రాజెక్ట్ పోలవరం ఇవాళ శరవేగంతో పనులు పరిగెత్తిస్తున్నాం. మీరు ఆ రోజున అసత్య ప్రచారాలు చేశారు అక్కడ. ఇవాళ అన్నీ కూడా ట్రాక్లో పడినాయి. ఇవాళ రాష్ట్ర ఆదాయం కూడా పెరిగింది, ట్యాక్సెస్లో కూడా రికార్డ్ స్థాయిలో ఇవాళ వ్యాపారం పెరిగింది, యాక్టివిటీస్ అన్నీ పెరిగినాయి. ఇవన్నీ రాష్ట్రానికి మంచి చేస్తా ఉన్నాం. మీరు ఏదైనా మాట్లాడదలుచుకుంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి. తప్పుడు విష ప్రచారాలు చేస్తూ సోషల్ మీడియా ఎక్కడో పక్కన దేశాల్లో, వేరే దేశాల్లో పెట్టుకుని అక్కడి నుంచి వాళ్ళతో ఫేక్ ప్రచారాలు చేపిస్తారు. ఇదేనా ఇంత నీచమా? దయచేసి ప్రజలందరినీ కూడా కోరుతున్నాం, మత విధ్వంసాలు రెచ్చగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు, కులాల మధ్యన చిచ్చు పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి వీటిని మీరు నమ్మకండి. ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు నడిపించాలనే ఒక మంచి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి సపోర్ట్గా ఉండాలని మరొకసారి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ అందరికీ నమస్కారం.